దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానాన్ని వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 9వ వచనము. నీ దేవుడైన యెహోవా నీకు మేలగునట్లు నిన్ను వర్ధిల్లజేయును. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నిశ్చయముగా నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, సర్వలోక సృష్టికర్తయు సర్వశక్తివంతుడైన యెహోవా దేవుడు నేడు మనకు తోడుగా మన పక్షమునందు యుగ సమాప్తి వరకు సదాకాలము మన చెంతనే నిలిచి ఉండి మనము చేయుచున్నటువంటి మన చేతి పనులన్నిటి విషయములోను, మన గర్భఫల విషయములోను, మన పశు సంపద విషయములోను, మన భూమి పంట విషయములోను, మన కార్యములన్నిటి విషయములోను, మన ప్రయత్నములన్నిటి విషయములోను, మనము చేయుచున్న వాటన్నిటి విషయములోను మనకు మేలగునట్లుగా మనలను వర్ధిల్ల చేయుచు మేలుతో మన హృదయమును నింపి తృప్తికరమైన జీవితమును ఆయన మనందరికీ అనుగ్రహిస్తారు. మంచి దేవుడు ఈ వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చి మనకు మేలుకరమైన జీవితమును దయచేయునట్లుగా, మేలు నొందుచు అనేక దినములు మనము జీవించున్నట్లుగా, మొదటిగా చెడ్డ మాటలు పలుకకుండా మన నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా మన పెదవులను కాచుకోవాలి. ఈరోజు మనలో అనేక మంది చెడ్డ మాటలను పలుకుచు అనేకులకు అభ్యంతరకరంగా, అనేకులకు బాధాకరంగా, అనేకులను గాయపరచునట్లుగా, అనేకులను తృణీకరించుచు, అనేకులను నిందించుచు, అనేకులను వేదనకు గురి చేయుచున్నటువంటి చెడ్డ మాటలను, అనేకుల జీవితములను పాడు చేయుచున్నటువంటి కపటమైన మాటలను పలుకుచూ ఉన్నారు. దేవుడు మన పక్షమునందు మనకు మేలు చేయాలంటే అలాంటి చెడ్డ మాటలు మాట్లాడకుండా, అలాంటి కపటమైన మాటలు మాట్లాడకుండా మన పెదవులను, మన నాలుకను మనము భద్రముగా కాపాడుకోవాలి. కీడు చేయుట మాని మేలు చేయాలి. మన కలలో కూడా ఇతరులకు కీడు చేయాలి అనే ఆలోచనలు ఎప్పటికీ మనము ఆలోచించకూడదు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే ఆలోచనను సదాకాలము కలిగి ఉండాలి. చేతనైతే ఇతర మనుషులకు ఎప్పుడూ మనలను బట్టి మేలు కలుగునట్లుగానే ప్రవర్తించాలి. ఎంత మాత్రము కూడా పొరపాటుగా మన వల్ల ఇతరులకు కీడు కలిగే పనులు మనము చేయకూడదు.
సమాధానమును వెతకి దానిని వెంటాడాలి. శక్యమైతే సమస్త మనుషులతో సమాధానంగా ప్రవర్తించాలి. ఎవ్వరితో కూడా వైరములు పెట్టుకోకుండా అందరి ఎడల ప్రేమను కలిగి నడుచుకోవాలి. ప్రేమతో సమాధానంతో కూడిన జీవితాన్ని మనము కలిగి ఉండాలి. దేవుని దృష్టికి నీతిమంతులుగా ప్రవర్తించాలి. మనలో ఉన్న దుర్నీతి క్రియలను, మనలో ఉన్న పాపదోష అతిక్రమ క్రియలను, మనము చేయుచున్న చెడ్డ ప్రవర్తనను మార్చుకుని నీతిమంతుని ప్రవర్తన కలిగి మనము జీవించాలి. అట్టి ప్రవర్తన మనము కలిగినప్పుడు నిశ్చయంగా దేవుడు మనందరికీ మేలుకరమైన జీవితాన్ని అనుగ్రహిస్తారు. రెండవదిగా, ఈ ధర్మశాస్త్ర గ్రంథమందు రాయబడిన ఆయన ఆజ్ఞలన్నిటినీ, ఆయన కట్టడలన్నిటినీ మన పూర్ణ హృదయముతోనూ మన పూర్ణ ఆత్మతోనూ గైకొనుచు దేవుడి మాటను శ్రద్ధగా ఆలకించుచు ఆయన నేడు మనకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ పూర్ణ హృదయముతో అనుసరించి నడుచుకున్నప్పుడు దేవుడైన యెహోవా మన వైపు మళ్ళుకుని మన పితరుల యందు ఆనందించినట్లుగా మనకు మేలు చేయుటకు మన యందు ఆనందించి మన వైపు మళ్ళుకుంటారు, మన పక్షమునందు నివసిస్తారు, నిత్యము మనకు మేలుకరమైన జీవితమును అనుగ్రహిస్తారు. అట్టి ప్రకారము మనము నడుచుకోగలిగితే మేలుకరమైన జీవితమును మనము పొందుకుంటూ అన్ని విషయాలలో మనము అంతకంతకు వర్ధిల్లుతాము. మరి అలాగున నడుచుకుందామా? దేవుడి కొద్ది మాటలు మనందరి వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. మీ అందరి కొరకు చిన్న ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసురాజా, మీ కృపగల ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో మీకు మా కృతజ్ఞత స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాము. మాకు మేలగునట్లుగా మమ్మను వర్ధిల్ల చేస్తానని ఈ రోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. మీ చిత్త ప్రకారము జీవించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టిన రోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.